ఇప్పుడు జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్రదోషం ఏర్పడితే చంద్రుడి యొక్క దశ 10 సంవత్సరాలు ఎలా ఉంటుంది, చంద్రుడికి సంబంధించినటువంటి ఏ ఏ ఇబ్బందులు ఎదురవుతాయి జీవితంలో? మానసికంగా ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే చంద్రుడు మనోకారకుడు. నిలకడలేనటువంటి మనస్సు, భావోద్వేగాలు ఒక పట్టణ ఉండవు వీళ్ళకి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఊహించుకుని ఆందోళన చెందుతారు, బాధపడతారు. ఏదో తెలియనటువంటి భయం మనసును బట్టి వెంటాడుతూ ఉంటుంది. భవిష్యత్తు గురించి ఆందోళన, లేని విషయాలు ఉన్నట్టుగా ఊహించుకోవడం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, మనసు నిలకడగా లేకపోవడం, చెప్పిన మాటకు చేసే పనికి పొంతం లేకపోవడం, బంధువులకు దూరం అవటం, ప్రతి చిన్న విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వంటి సమస్యలు ఈ చంద్రుడు బలహీనంగా ఉన్నటువంటి స్థితిలో ఏర్పడతాయి. చంద్రదోషాలు ఉంటే జీవితాంతం కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాగే శారీరక సమస్యలు కూడా ఏర్పడతాయి. మూత్రపిండాల కారకుడు, మూత్రపిండ సమస్యలు, కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు, దంత సమస్యలు, గుండె జబ్బులు చంద్రుడి జాతకంలో బలహీనంగా ఉంటే తీవ్రమైనటువంటి అనారోగ్యాలు కలుగుతాయి. చంద్రుడిని మనసుకు కారకుడైన గ్రహంగా చెప్తారు. అందువల్ల చంద్రుడు బలహీనంగా ఉంటే మానసిక ఒత్తిడి కలుగుతుంది. మధుమేహం, కిడ్నీ సంబంధిత వ్యాధులు, కఫ సంబంధమైన వ్యాధులు, మూత్ర సంబంధమైన వ్యాధులు, నోరు, దంతాల సంబంధం వీటికి కారకత్వం వహిస్తాడు. పచ్చకామర్లు, డిప్రెషను, గుండె సంబంధమైనటువంటి వ్యాధులు చంద్రుడు బలహీనంగా వచ్చే అవకాశం ఉంది. అంటే చేయవలసినటువంటి రెమెడీలు ఏంటంటే, జాతకాన్ని ఒకసారి చూపించుకుని దానికి తగినటువంటి రీతిగా ఈ రెమెడీలు, పరిహారాలు చేసుకోవడం శుభప్రదం. లేదంటే చంద్రుడికి సంబంధించినటువంటి కొన్ని స్వయంగా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో స్వయంగా శివుడికి, ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం మంచిది. సోమవారం నాడు శివుడికి పాలు, పెరుగు, నెయ్యి సమర్పిస్తే చంద్రదోషం తొలగుతుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపిస్తే చంద్రదోషం తొలగుతుంది. చంద్రుడికి సంబంధించినటువంటి మంత్రాలు జపించుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషశాంతి కలుగుతుంది. సంపెంగ పూల చెట్టును పెంచండి. తెల్లటి పూలతో సోమవారం నాడు చంద్రుడికి పూజించడం ద్వారా కూడా నవగ్రహాల్లో చంద్రుడి యొక్క దోషశాంతి మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఆ పీడలన్నీ కూడా నివారణ అవుతాయి.